హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బోనాల ఫెస్టివల్ నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎప్పుడు 5 temples తిరుగుతాం అనమాట. అందుకే అనమాట ఇన్ని కొబ్బరికాయలు. కొబ్బరికాయలు అన్నీ కడుక్కొచ్చేసి దానికి పసుపు కుంకుమలు పెట్టేస్తున్నాను. కొంచెం తొందరగా అయిపోతుంది కదా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే. పాటు మొత్తం అమ్మది, ఇంకా అమ్మవారి దగ్గర డెకరేషను సదరడాలన్నీ నావన్నమాట. ఇలా మొత్తం కొబ్బరికాయకంతా పసుపు పెట్టేసి కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. అమ్మవారికి అయితే ఇలా పసుపు రాసి పెడతారు. ఇంక ఇవి పుట్నాలు బెల్లాని కోసం అన్నమాట పొట్లాలు. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి బెల్లాన్ని. పుట్నాలు బెల్లం కలిపేసి పొట్లాలు కట్టేసుకుంటున్నాను. 5 టెంపుల్స్కి 5 పొట్లాలు అనమాట. కొబ్బరికాయల పక్కనే పసుపు కుంకుమలు అగరబత్తులు రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను తొందరగా వెళ్ళిపోవడానికి టెంపుల్కి. ఇప్పుడు బోనం రెడీ చేయడానికి కింద ఫ్లోర్ మొత్తం ఒక తడిగుడ్డేసి తుడిచేసుకొని దానిపైన ఇస్తరాకులు పెట్టేసి ఒక 5 పిడికిళ్ళ బియ్యాన్ని వేశాను. దీనిపైన మనం ముగ్గు వేయాలి పసుపు కుంకుమలతోని. ముగ్గు వేసిన తర్వాత బోనాలని మనము పసుపు కుంకుమలతో రెడీ చేసుకోవాలి. కాకపోతే మమ్మీ పెయింట్ వేయించేసింది అనమాట. ఎందుకంటే ఒకరికి కుదురుతుంది ఒకరికి కుదరదు, రావడానికి టైం ఉండదు అని చెప్పేసి పెయింట్ వేయించేసింది. పెయింట్ వేసిన వాటికే కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి పెట్టేస్తాము. ఇంక ఇప్పుడు బోనంలో పచ్చన్నము, పచ్చ కూర, పచ్చి పులుసు ఇవి 3 వేశాను. ఇవి బెల్లం బూరెలు. బెల్లము గోధుమ పిండి కలిపేసి ఇలా పాకం పెట్టేసి ఇలా చేస్తారు బూరెల్లాగా. నెక్స్ట్ కొంచెం పెరుగు వేసేసుకొని దానిపైన మేము దీనిపైన కళ్ళు సాక పోస్తాము, అంటే పామ్ వైన్ అనమాట. ఇది బొడ్రాయి ఉంటుంది కదా, ప్రతి టెంపుల్కి అమ్మవారికి బొడ్రాయి ఉంటుంది. దీన్ని అక్కడ ఆఫర్ చేస్తామన్నమాట. అందరికీ పెద్ద క్వశ్చన్ ఉంటుంది, ఈ బోనంలో ఏమేమి వేస్తారు, ఏంటి ఇంగ్రీడియంట్స్ అనేది. ఇప్పుడు మీకు ఐడియా వచ్చింది అనుకుంటా ఏమేమి వేస్తామో ఎలా చేస్తామో. 5 వెరైటీస్ చేసుకొని అమ్మవారికి తీసుకెళ్తాము. పైన దాంట్లోనేమో పామ్ వైన్ అనమాట.
బోనాలకు పూల దండలు కట్టేసి రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వడి బియ్యం కోసము కలుపుకుంటున్నాను బియ్యాన్ని. పసుపు నెయ్యి వేస్తే మంచిగా కలుస్తాయి అన్నమాట. ఇంకొక 5 మంది ముత్తైదులతోని కూడా కలిపిస్తారు. ఒక 5 తమలపాకుల్ని, జంట తమలపాకుల్ని పెట్టుకుంటాము. అంటే 10 తమలపాకులు కావాలి. దానిపైన కుడుకలు, ఎండు ఖర్జూర, బక్కలు, ఇంకా పసుపు కుంకుమలు, 1 రూపీ కాయిన్స్, ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్స్ వేస్తామన్నమాట. ఇంకా గాజులు, పువ్వులు, అంతే అండి వేసేది. ఇది అమ్మాయి ఏదో కోరిక కోరుకుందంట, అది నెరవేరితే ఇది త్రిశూలం చేయిస్తా అమ్మవారికి అని చెప్పేసి మొక్కుకుందంట. సో వెండి త్రిశూలం అమ్మవారి కోసం చేయించింది. ఇది కూడా ఆఫర్ చేస్తున్నాను ఈసారి. మొత్తం బోనాలని రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా ఎత్తుకొని వెళ్ళడమే అన్నమాట టెంపుల్కి. ఫస్ట్ టెంపుల్ జంట పోచమ్మ. ఈమె ఇద్దరు ఉంటారనమాట పోచమ్మలు. ఈమెకే 2 బోనాలు ఎక్కుతాయి. ఇంకా మిగతా అన్ని పలహారాలు, మొత్తం బోనానికి ఏమేమి వండుతామో అవన్నీ వేసుకొని ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్తామన్నమాట. ఇది సెకండ్ మహంకాళమ్మ టెంపుల్.
ఇక్కడ
మాత్రం జనాలు పిచ్చ పిచ్చగా ఉంటారనమాట. బయట నుంచి దర్శనం చేసుకొని వెళ్తాము. ఇంకా థర్డ్ maisamma temple, ఇది మా ఇంటి దగ్గరే ఉంటుంది. టెంపుల్ పక్కనే ఇంకో నల్లపోచమ్మ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ వీడియో మిస్ అయింది. ఇది వచ్చేసి bangaru maisamma temple, 5th temple. ఇంకా ఇదే లాస్ట్ టెంపుల్ అనమాట. ఇంకా అన్ని టెంపుల్లో కుదరదు, కానీ ఈ టెంపుల్లో మాత్రం ఎప్పుడూ అర్చన చేయించుకొని ఎండ్ చేసేస్తాము. ఇది మా చెల్లి కూతురు, మా చెల్లి కూతురుతో ఇప్పించేసాము. ఇలా నా బోనాల పండుగని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర హ్యాపీగా చేసుకున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సోమవారం అయితే పలారం బండి పెద్ద జాతర అవుతుంది amberpet లో. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి ఈరోజు మన వీడియో. బాయ్ అండి, have a nice day.